10 గంటలకి ఆలయ ద్వారబంధన కాబోతుంది.
Hello friends, welcome to my channel. Nenu mi ammulu. అందరు ఎట్లా ఫ్రెండ్స్? మేమైతే మంచిగా. సో ఈరోజు అయితే మా గుట్ట మీద అయితే జాతర ఫ్రెండ్స్, అందుకని మేమైతే గుడికి అయితే పోతున్నాం. ఇక మేము అందరం కలిసి అయితే పోతున్నాం ఫ్రెండ్స్.
అందరూ స్కూల్ డుమ్మా కొట్టారు. సో ఫ్రెండ్స్, మా గుట్ట మీద అయితే వెంకటేశ్వర స్వామి కళ్యాణం అయితే ఉండే, ఇక అక్కడికైతే వెళ్తున్నాం. కళ్యాణం అయితే అయిపోయినట్టుంది, అందుకోసం వీళ్ళందరూ అయితే డుమ్మా కొట్టిర్రు. ఇప్పుడైతే పోతున్నాం పరిగా.
ఏ ఎండ మస్తు కొడుతుంది చూడు ఫ్రెండ్స్, ఎండ ఎట్లా కొడుతుంది. ఎండకు నా కళ్ళు అన్నీ మూసుకోపోతున్నాయి.
మెల్లమెల్లగా పబ్లిక్ అవుతారు.
మేమైతే ఇప్పుడే దర్శనంకి అయితే వచ్చినాం.
ఆగో ఆగో ఎట్లా చేస్తుంది చూడు.
ఇక ఆడ కూడా ఈడ ఇంకో ఫ్రెండ్స్, మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది.
ఇగో
మేమైతే పోతున్నాం ఇక. గాయత్రి
ఏంటిది, సాయంత్రం మళ్ళీ వస్తాం కదా.
నాకు లేజర్ లైట్ ఇస్తారు, లేజర్ లైట్.
నీకైతే ఎప్పుడు గవ్వే పిచ్చి పిచ్చి.
అన్నీ వెయిట్ చేయడానికనే ఉంటుంది.
అదే కదా,
లేకపోతే ఎవరు పాము తెచ్చి మీదేసామన్నా.
జాతరలో ఏం కొనియకపోతే వచ్చి పాము తెచ్చి మీద వేస్తుంది అంట. నిన్న నుంచి బ్లాక్ బెండ్ చేస్తుంది. అదే కదా, చెమటలు ఒకటి ఎంత దమ్ము వచ్చింది అనుకున్నా.
చూడండి ఫ్రెండ్స్, మా ఆయన జాతర పోనీకే పైసలు ఎట్లా లెక్క పెట్టుకుంటుందో. ఎన్నైనా అని పైసలు
ఎన్ని చిల్లర జమ చేసిందో చూడండి, కౌంటింగ్ మిస్ అవుతుందనే.
ఓకే ఓకే, ఇగో చూడండి ఫ్రెండ్స్, ఎన్ని చిల్లర పైసలు ఎన్నైనాయి?
161 రూపీస్ చిల్లర పైసలు ఓన్లీ.
అంతేనా? ఓన్లీ చిల్లర పైసలు. నాడు రెడీ అప్పు. సో హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే రెడీ అయిపోయినాం. ఇప్పుడైతే మేమైతే గుట్ట మీద జాతరకి అయితే పోతున్నాం. నేనైతే రెడీ అయిపోయినా. మా అమ్మ అయితే సారీ, మా చెల్లి అయితే అప్పటి నుంచి మా అమ్మ వెంట పడుతుంది, పైసలు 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 అని.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము గుట్ట మీద జాతరకైతే అయితే పోతున్నాము. ఇక ఏం చేస్తారు ఏమో, జాతర నన్ను నమ్ముకొచ్చి తట్టే ఉండరు మా వాళ్ళు అయితే. మెయిన్ మా చిన్నమ్మ అయితే.
ఇక నా పైసలు తీసుకో.
నేనైతే ఏం పైసలు తీసుకొస్తలేను, మీ దగ్గర జమ చేసుకున్న పైసలు ఉంటే తీసుకొని సరిపోతాయి.
అట్లా
చూడండి ఫ్రెండ్స్, జోరుదారుగా బ్యాగ్ వేసింది, బ్యాగ్ లో డబ్బులు పెట్టుకుంది, జోరుదారుగా రెడీ అయింది చూడండి.
ఆయన ఒకసారి నువ్వు దూరం పో. మీ లాస్ట్ ఇయర్ ఇదే, ఇదే మన సెకండ్ వీడియో. ఈ జాతర వీడియో మన సెకండ్ వీడియో.
లాస్ట్ ఇయర్ అంటే ఏ మాట్లాడి ఇస్తా ఇట్లా తెస్తున్నా. ఫ్రెండ్స్ మేమైతే ఛానల్ అయితే ఈ జాతర వీడియో ఫస్ట్ ఇంట్రడక్షన్ ఒకటి వీడియో పెట్టినాము, తర్వాత నెక్స్ట్ వీడియో అయితే జాతర వీడియోనే పెట్టినాము. సో మన ఛానల్ పెట్టయితే దాదాపు 1 ఇయర్ దగ్గరకు వచ్చింది. ప్రతి వసంత పంచమి రోజు అయితే మా ఇంటి దగ్గరనే గుట్ట పైన అయితే వెంకటేశ్వర స్వామి కళ్యాణం అయితే అవుతుంది. అప్పుడే స్టార్ట్ చేసినాం మేము ఇట్లా ఛానల్ పెట్టయితే.
ఫస్ట్ నాకు అది
చూడండి ఫ్రెండ్స్, అసలు మాట్లాడిన అసలు ఏం లేదు. మా ఆయన అయితే ఎట్లా చేస్తుందో చూడు.
నా 50 రూపీస్ ఇచ్చేసే పోతుంది.
అమ్మాయి మా ఫస్ట్ డబ్బులు ఇచ్చేస్తే ఈమెతో ఒక లొల్లి పోతుంది. అమ్మ 50 రూపీస్ 50 రూపీస్ 50 రూపీస్కి 100 ఇస్తున్నా.
పోతుంది.
South India shopping mall open చేయడానికి పోతున్నాం.
రిబ్బన్ కట్ మస్త్ అయితే
చీఫ్ గెస్ట్ నేనే అలా.
చీప్
చీఫ్ గోస్ట్ నేను, గోస్ట్.
ఫ్రెండ్స్. ఇప్పుడైతే అందరం కలిసి అయితే గుట్ట మీదకి అయితే వెళ్తున్నాం జాతరకి. అందరం మ్యాచింగ్ డ్రెస్సులు అయితే వేసుకున్నాము. కావాలనే తీసుకున్నాము, ఏ రోజు వేసుకున్నాము అనుకున్నాం,
జాతర కోసం అని తీసుకున్నాము, జాతరకే చేసుకొని పోతున్నాము.
లేదు మామూలుగా ఎప్పుడైనా వేసుకున్నామని తీసుకున్నాం, ఆ జాతర కలిసింది అంతే.
కన్నా ఉన్నాను బ్యూటీ ఫ్రెండ్స్. నా కామెంట్ పెట్టినా అనుకో నీ పని చేస్తా.
మరి ఎందుకంటే నాకు ఎడిటింగ్ లో కట్ చేయడానికి వస్తే నేను పెడతా,
అలవాటు అయిపోయింది అత్త కదా అనడం, మళ్ళీ ఇది పెట్టినా అనుకో
ఒకసారి పెడతా, అప్పుడు మళ్ళీ అనదు ఇక.
ఆల్రెడీ పెట్టినా. ఏం లైట్ కొడుతురు? జెయింట్ వీల్ ఎక్కుతావా?
సప్తగిరి గారు స్వామివారికి 50 రూపాయలు సమర్పించారు.
జెయింట్ వీల్ ఎక్కుతావా?
కట్నాలు స్వామివారి కట్నాల ప్రకాష్ గారు అండ్ జంకీ గారు కలిసి స్వామివారికి 521 రూపాయలు సమర్పించారు.
ఏదెక్కుతావు? చిన్న జెయింట్ వీల్ ఎక్కపోతున్నా Ammulu. ఏం కాదు, చిన్నదేమవుతుంది?
వారికి వారి కుటుంబానికి ఆయు ఆరోగ్య అష్టైశ్వర్యం కలగాలని, శ్రీ లక్ష్మీ వెంకటస్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుందాం.
పొర్రి ఇంకా చిన్నదానికి భయపడతారా?
జై శ్రీమన్నారాయణ. శ్రీధర్ గారు
ఏందమ్ములు మెల్లగా తిప్పా. Ammulu చూడుగో.
మెట్ల దగ్గర దయచేసి భక్తులు స్వామి వారిని దర్శించుకోవాల్సిందిగా.
ఏం కాదు ఏం కాదు.
జై శ్రీమన్నారాయణ,
అన్న కొంచెం స్లోగా లేడు తిప్పు.
జై శ్రీమన్నారాయణ. స్వామివారి ప్రసాదం లడ్డు 20 రూపాయలు, పులిహోర 20 రూపాయలు. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. స్వామివారి కట్నాలు కృష్ణకుమార్ గారు స్వామివారికి 100 రూపాయలు సమర్పించారు.
ఏమైందిరా? ఏమైంది?
ఏర్పుల దేవాంశ గారు స్వామివారికి 20 రూపాయలు సమర్పించారు.
గదానికి ఏడుస్తారా? జాలి ఏడిచిందా? గదానికి చూసారా? దెబ్బ తాకిందా?
ఈ లక్ష్మీ వెంకటస్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుందాం.
ఏమైంది?
జై జై శ్రీమన్నారాయణ.
తెల్లనా? ఏం చేస్తున్నావు?
లేజర్ లైట్ వాళ్ళ మీద కొడదాం ఇప్పుడు.
అలా కొట్టు రా, అని కొట్టు.
వారికి వారి కుటుంబానికి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు కలగాలని శ్రీ లక్ష్మీ వెంకటస్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుందాం.
అయితే నేను జాను కొడతా. జానవి కొడుతున్నాడు.
గీతా శ్రీకాంత్ గారు స్వామివారికి 20 రూపాయలు సమర్పించినారు. జై శ్రీమన్నారాయణ. మరికొద్దిసేపట్లో మన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి గుడి భక్తులందరూ త్వర త్వరగా.
అంకుల్ టికెట్
ఇయ్యి వెనక్కి ఇయ్యి. అటు నిల్చోపో. ఏం కాదు, దగ్గర నిల్చో. ఏం కాదు, మనిషే తను ఇట్లా
ఆగమన్నాడు మలేష్ అన్న.
ఫోటో తీయాలరా. ఏది గదెందుకు నీకు?
కుయ్యాలంట.
ఎందుకు అది? జాను కొమ్మలు వచ్చినాయి. అటు జాతర మొత్తం ఇదే ఉంది. ఇక తీసుకో నువ్వు.
మెట్ల కిందికి పోదాం, మెట్ల కిందికి పోదాం.
ఉల్టా పట్టు, ఉల్టా పట్టు, ఉల్టా పట్టుకో.
తిక్కుంటారు ఇంటికా మెట్ల కిందికి.
పారిగా పా. ఏ స్లేటు ఎందుకది?
రాసుకో.
ఏం రాస్తావు దాంట్లో? ఏముంది ఇది?
అలా నాగమల్
తీసుకుంటావా? తీసుకో ఇక.
అలా నాగమమ్మ
ఎంత అది?
100.
ఏ తీసుకుంటావురా? మంచి తీసుకో. ఓకేనా సైజు? ఓకేనా? నీకేనా? కొనుక్కోక ఇప్పిస్తా, తీసుకో. బంగారు ఇప్పియా? నాకేలేదు బంగారుది, నీకు ఇప్పియాలాక?
మేము దండలు చేస్తుంది.
చూస్తున్నాం, ఫైనల్కి వచ్చేసి
దాంట్లో తెలుస్తలే. నువ్వు ఇట్లా పట్టుకుని ఒకసారి నాకు అర్థమవుతుంది.
పెట్టుకో.
డ్రెస్సెస్ మీద కలర్ శారీ మీద కలర్.
చున్నీ చున్నీ పిల్ల
నాకు పింక్ బాగుంది.
బాగుంది.
మళ్ళీ అంటావు
ఓపెన్ చేయి.
చిన్నపిల్లవా ఇంకా నువ్వు ఆడుకోనికి
వేస్ట్ చేస్తుంది.
ఇక.
నడు.